హాయ్, హలో, నమస్తే, welcome to E96 exclusive. నేను మీ అలంకృత. సో గైస్, మీ అందరికీ ఒక అంటే జనరల్గా ఇది టాపిక్ అనలైసిస్ చేయాలని మాట్లాడాలనిపించింది కాబట్టి మాట్లాడుతున్నాను అనమాట. బేసిక్గా ఈ అమ్మాయిని చూసే ఉంటారు నా బ్యాక్గ్రౌండ్లో, మోనాలిసా. వాళ్ళు కనుల దానాని విలువ చెప్పుమైనా, ఆ తర్వాత రాదు, it's okay, no problem. Yes, Monalisa. So మన సోషల్ మీడియాలో ఉన్న ఏదైనా సంథింగ్ స్పెషల్ అనిపించిందే అనుకో, దాన్ని పట్టి పట్టి పిలిచి పిలిచి పిప్పి చేసి దాన్ని రుబ్బి రాకి రోకిన తర్వాత కూడా దాన్ని ఇష్టపడే ప్రసక్తే ఉండదు. ఎలాగోలా దాని మీద కంటెంట్ చేయడమే మన సోషల్ మీడియా ఎఫెక్ట్ అనమాట. సోషల్ మీడియా ఎంత మంచి చేస్తుందో అంత చెడు కూడా చేస్తున్నది. ఎందుకంటే ఈ అమ్మాయి మహాకుంభమేళాలో పూసలు అమ్ముకోవడానికి వచ్చింది, పూసలమ్మ పూసలు అని చెప్పేసి. ఆ అమ్మాయిది ఏదో అమ్మాయిని అమ్ముకోనియకుండా సో బ్యూటిఫుల్గా ఉంది, బాగుంది అని చెప్పేసి అందరు అంటున్నారు. సో రకరకాలుగా అక్కడ జరిగేది ఒకటి, చేసేది ఒకటి. సో అక్కడ యూట్యూబర్లే కానీ, మీడియా ఛానల్సే కానీ, లేదంటే మహాకుంభమేళకి వెళ్ళిన ఇన్ఫ్లుయెన్సర్సే కానీ, అక్కడ ఉన్న వాళ్ళే కానీ, ప్రతి ఒక్కరు కూడా అమ్మాయి పూసలు అమ్ముకునే అమ్మాయి దగ్గరికి వెళ్ళి బాగా ఫోటోలు తీసి వీడియోలు తీసి ఇబ్బంది పెట్టిన సంగతి మీకు తెలిసిందే. వాళ్ళ బాబాయో చిన్నానో వాళ్ళ నాన్నగారు ఎవరో ఒకరు అక్కడ నుంచి ఆ అమ్మాయిని ఉత్తరప్రదేశ్లోని ఇండోర్కి తీసుకెళ్ళడం, వాళ్ళ సొంత స్వస్థలం కాబట్టి అక్కడికి తీసుకెళ్ళడం కూడా జరిగింది. బట్ కాకపోతే చాలా తెలుగు మీడియా ఛానల్స్, అలాగే హిందీ మీడియా ఛానల్స్, ఏవి మీడియా ఛానల్స్ అయితే ఉన్నాయో, సో RC16, RC17, లేదంటే బాలీవుడ్లో ఛాన్స్ కొట్టేసిన, పెద్ద హీరోతో ఛాన్స్ కొట్టేసిన, అది ఏమీ ఉండదు, మొత్తం డొల్లా. ఒకవేళ ప్రజెంట్ ఇప్పుడు ఈమె హైప్లో ఉంది కాబట్టి ఏదైనా ఒక చిన్న బిట్లో వాడడమో, లేదంటే వాళ్ళకి హైలైట్ అవుతుంది, వాళ్ళకి ప్రమోషన్స్ అవుతాయని పెట్టడమో తప్పితే ఇప్పటికీ ఏమంటారు, వన్ డే నైట్ స్టార్ ఎవరైతే అవుతారో వాళ్ళకి లైఫ్ టైం స్పాన్ అయితే ఎక్కువ ఉండదు. నా ఇది అనమాట. ఈ అమ్మాయికి చూస్తే 16 ఇయర్స్. ఎప్పుడైనా మీరు అందరూ అనుకోవచ్చు వన్ నైట్ స్టార్ అయింది, బ్యూటిఫుల్గా ఉంది, డస్కీ స్కిన్ ఉంది, పిల్లి కళ్ళు ఉన్నాయి, చాలా సూపర్గా ఉంది, బ్యూటిఫుల్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది అని చెప్పేసి. కొందరు ఏకంగా మిస్ ఇండియానే ఈమె నెక్స్ట్ మిస్ ఇండియా అని చెప్పేసి పోస్టులు పెట్టడం ఇదంతా జరుగుతుంది. కానీ బట్ బ్యూటీనెస్ ఉన్నంత మాత్రాన టాలెంట్ అనేది రాదు. అది బై బర్త్ బేసిక్ చిన్నప్పటి నుంచి నేర్చుకుంటే తప్పితే ఇప్పటికిప్పుడు ఈమెను మోడల్ చేసేస్తేనో, లేదంటే ఇప్పటికిప్పుడు ఈమెను సినిమాలో పెడితేనో సో అదే కెరియర్ రన్ అవుతుందంటే మాత్రం చాలా కష్టం. అదొక 6 నెలలు ఉండొచ్చు, అదొక సంవత్సరం ఉండొచ్చు, మళ్ళీ తర్వాత పూసలమ్మ పూసలే అమ్ముకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మన తెలుగులోనే చూసినట్లయితే చాలామంది కొన్ని సాంగ్స్ ద్వారా పాపులర్ అవుతారు, కొన్ని కొన్ని ద్వారా పాపులర్ అవుతారు. అప్పుడు వచ్చే ట్రెండింగ్ సినిమాల వరకు వాడతారు. ఎగ్జాంపుల్ ఇది, ఈ బిట్ మీకు ఇట్లా చెప్తే అర్థమైపోయి ఉంటుంది. ఇదే అయినా కానివ్వండి, సంథింగ్ వేరే వేరే ఆ సినిమా వరకు వాడతారు, ఏదైనా తర్వాత పక్కకు పెట్టేస్తారు. సో ఇక్కడ మనకు చూసినట్లయితే బాలీవుడ్లో ఈమెకు ఒక ఛాన్స్ వచ్చిందని వార్తలు అయితే వస్తున్నాయి. ఏంటో చూద్దాం. సో ఓ బాలీవుడ్ డైరెక్టర్ ఈమెకి సినిమాలో ఛాన్స్ ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. యాక్టింగ్ రాకపోతే నేర్పించి మరీ తన సినిమాలో పెట్టుకుంటానని చెప్పారు. సో ఆ పూర్తి వివరాలు ఏంటో ఇప్పుడు మనమైతే చూద్దాము. బేసిక్గా ఈమెకి యాక్టింగ్ రాదు, రాకపోయినా ఆయన చేపించి పెట్టుకుంటాడు because of ఈమె బ్యూటీనెస్.
సో మహాకుంభమేళాలో రుద్రాక్షమాలలు అమ్ముకుంటూ పొట్టకుట్టి కోసం కష్టపడుతున్న మోనాలిసా భోస్లే మధ్యప్రదేశ్లోని ఇండోర్కి చెందిన అమ్మాయి అయితే తరతరాలుగా పూసల దండలు అమ్ముకుంటూ జీవనం సాగిస్తున్న కుటుంబం నుంచి వచ్చిన ఈమె తమ్ముడిని చదివించేందుకు ఈ పని చేస్తున్నాను, కుటుంబంలో ఆర్థిక సమస్యలు బాలేనందువలన నేను పూసలు అమ్మాల్సి వస్తుందని చెప్పేసి మోనాలిసా భోస్లే చెప్పిందనమాట జనరల్గా. సో అక్కడ ఏవైతే పెద్ద పెద్ద ఛానల్స్ ఉన్నాయో పెద్ద పెద్ద ఛానల్స్ వెళ్ళారు. ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఫోన్లు తీసుకొని ఆమెను ఫోటోలు తీయడం, వీడియోలు తీయడం, పూసలు అమ్మేదానికంటే కూడా మన ఫోటోలు వీడియోలు రీసెంట్గా ఒక వీడియో క్లిప్ కూడా రిలీజ్ అయింది, మనం చూడొచ్చు. ఆమె ఫోన్ తీసి నేలకేసి కొట్టింది ఒక రిపోర్టర్ది. సో ఆమె డస్కీ స్కిన్ ఉండడం వల్ల చాలా అంటే చాలా ఇదిగా ఉంది కాబట్టి. సో డైరెక్టర్ ఎవరంటే సనోజ్ మిశ్రా. తన తర్వాతి సినిమా అయిన డైరీ ఆఫ్ మణిపూర్లో మోనాలిసాను తీసుకోబోతున్నట్లు తెలిపారు. ఇలాంటి అమ్మాయి కోసమే చాలా కాలంగా వెతుకుతున్నానని, రైతు కుమారి పాత్రకు మోనాలిసా బాగా సెట్ అవుతుందంటూ అభిప్రాయం వ్యక్తం చేశారు. అయితే త్వరలోనే కుంభమేళాకు వెళ్ళి ఆమెను కలుస్తానని, సినిమాలో నటించేందుకు ఆమెకు ఓకే చెప్తే వెంటనే తీసుకొచ్చి యాక్టింగ్ నేర్పిస్తానని, తర్వాత ఆమెను సినిమాల్లోకి తీసుకెళ్తానని స్పష్టం చేశారనమాట. సో కొన్ని తెలుగు మీడియాలో అయితే ఏకంగా రామ్ చరణ్, అల్లు అర్జున్ గారు, మాస్ మహారాజా రవితేజ గారితో చేస్తుందని ఏవేవో తమ్నైల్స్ పెట్టి ఏదేదో చేస్తున్నారు. బట్ ఇదంతా ఒక 2, 3, 4 ఏళ్ళ ముచ్చటే. ఒకవేళ అమ్మాయి <clears throat> తొందరపడిపోయి లేకపోతే ఇంకో సంథింగ్ సంథింగ్ what ever వీళ్ళు పెట్టే తమ్నైల్స్ అలా ఉన్నాయి. అమ్మాయి బాగుంది ఒప్పుకుంటాం, బట్ మన పునాదులు మనం చేసే హార్డ్ వర్క్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వస్తుందో దాని మీదనే డిపెండ్ అయి ఉంటుంది. సో ఇప్పటికిప్పుడు ఈమె సోషల్ మీడియాలో వైరల్ చేసిన సోషల్ మీడియా అనేది ఎత్తాలంటే పైకి ఎక్కుతుంది, ఎత్తుతుంది, లేదంటే పాతాళానికి తొక్కేస్తుంది. అట్లా ఎంతమందిని చూడలేదు. సో మీరు అంటే నేను ఈ విషయం ఎందుకు మాట్లాడుతున్నానంటే బాలీవుడ్లో టాలీవుడ్లో సూపర్ డూపర్ హీరోల పక్కన చేసినట్టు అదంతా అబద్ధమే. వాళ్ళకేం పని లేదా? ఒకవేళ if in case viral అయ్యి ఆ క్యారెక్టర్కి ఆ ఫేస్ కట్కి సూట్ అవుతుంది అంటే ఏదైనా చిన్న క్లిప్లో పెడతారు తప్పితే మంచి ఛాన్స్ కొట్టేసింది, మిస్ ఇండియా అయిపోయింది, అవన్నీ అబద్ధం అని చెప్పడానికే నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో గైస్, మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని Subscribe చేయండి. Thank you.